ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్ కి స్వాగతం. సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ MallikarjunaSwamy ఆలయానికి భక్తులు పోటెత్తారు. బ్రహ్మోత్సవాలు నాలుగవ ఆదివారం సందర్భంగా మల్లన్న ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఆదివారం సెలవు దినం కావడంతో ఉదయం నుంచే భక్తుల రద్దీ కొనసాగింది. స్వామివారికి తలనీలాలు సమర్పించి కోనేటిలో పవిత్ర స్నానాలు ఆచరించిన అనంతరం గంగిరేగు చెట్టు వద్ద పట్నాలు వేసి బోనాలతో MallikarjunaSwamy వారికి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. కాగా విచ్చేసిన భక్తులకు సకల ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.